నమస్కారం, welcome to G K News nine.
అందరికీ నమస్కారం. నేను మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్. ఈరోజు మనం కోతిరాంపూర్లో కోతిరాంపూర్ నుంచి గిద్దపెరమల్లు పోయే రోడ్లో ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించదగ్గ విషయం ఏంటంటే, ఈ రోడ్డు వేసి కూడా కొన్ని నెలలు గడుస్తూ ఉన్నప్పటికీ కూడా చిన్న పని ఏదైతే నెగ్లిజెన్సీ అంటారు దీన్ని, చిన్న పని అనరు, నెగ్లిజెన్సీ వల్ల ఎంతో మంది ఇక్కడ పడిపోతూ ఉన్నారు, ఎంతో యాక్సిడెంట్స్ అవుతూనే ఉన్నాయి. కోతిరాంపూర్ నుంచి గిద్దపెరమల్లు దాకా వచ్చే రోడ్లలో చూడండి మీరు, ఇక్కడ నేరో అవుతుంది. ఇక్కడ ఈ నేరో వల్ల చాలా మంది నైట్ టైంలో వస్తూ రోడ్డు ఉందేమో అన్న ఆలోచన మీద కొంచెం స్పీడ్గా వెళ్తే ఇందులో పడిపోవడానికి అవకాశం చాలా వరకు ఉంది. ప్లస్ పడిపోతూ ఉన్నారు, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడున్న ఏదైతే కార్పొరేటర్ కానివ్వండి, ఇక్కడ ఉన్న స్థానిక మున్సిపాలిటీ వ్యవస్థ కానీ రోడ్డు వ్యవస్థ కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. మనకెందుకులే అని వదిలేస్తున్నారు. ఏ ఎలక్షన్స్ వస్తేనే మీరు ఇలాంటి వాగ్దానాలు ఇస్తారా, ఎలక్షన్స్ వస్తేనే ఇలాంటివి చేస్తారా, ఎలక్షన్ టైంలో మీకు ఇది చేస్తాం అది చేస్తామని వాగడం కాదు. ఇక్కడ రియాలిటీలో ఇక్కడ ప్రజలకు ఏం మీరు మేలు చేస్తున్నాం అనేది కావాలి తప్ప ఎలక్షన్ టైంలో మేము ఇది చేస్తాం అది చేస్తాం అని గొప్పలు చెప్పుకోవడానికి కాదు. దయచేసి ఆలోచించండి. ఇది చాలా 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 యాక్సిడెంటల్ జోన్. ఇది ఇది మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. స్పీడ్గా వచ్చే వాళ్ళు సడన్గా అందులో పడిపోతే ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది. దయచేసి ఆలోచించండి, ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మీరు ఇనిషియేట్ తీసుకొని విత్ ఇన్ టూ త్రీ డేస్లో చేయాల్సిన పనిని కూడా మీరు ఇన్ని నెలలుగా ఎందుకు ప్రొలాంగ్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. దయచేసి ఈ టూ త్రీ డేస్లో కాకుండా ఈ వన్ వీక్లో అట్లీస్ట్ దీన్ని క్లోజ్ చేపించేసి మా కోతిరాములు ప్రజలకు మీరు ఈ దీని నుంచి విముక్తి కలిగిస్తారని కోరుకుంటున్నాను. దయచేసి ఆలోచించండి, ప్రభుత్వం ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఇంత పెద్ద గుంత ఉన్నప్పటికీ కూడా మీరు ఆలోచించకుండా దీని గురించి పట్టించుకోకుండా ఒకసారి చూడండి, డైరెక్ట్ పడిపోతే అక్కడ నుంచి స్పీడ్గా వచ్చి నారోగా వచ్చేసి దీని మీకు లెక్కి పడిపోతే ఎక్కడ పడిపోతాడు మనిషి అనేటోడు ఉంటాడా, బతుకుతాడా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ చాలా వరకు ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ఆలోచించి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో, విత్ ఇన్ వన్ వీక్లో దీన్ని క్లోజ్ చేయాలని. ఎందుకంటే పెద్ద పెద్ద కట్టడాలను సైతం మనం వన్ వీక్లో టెన్ డేస్లో క్లోజ్ చేస్తున్నాము, దాన్ని కట్టిస్తున్నాము. ఈ చిన్న మోరే ఎంత, కాలువ ఎంత, మీరు జస్ట్ దీనికి సంబంధించిన పైప్ లైన్స్ ఏమున్నాయో తీసేసుకొని స్లాబ్ వేయడమే. దయచేసి ఆలోచించి ఈ దీనికి సొల్యూషన్ ఇస్తారని తెలియజేస్తూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.